నువ్వు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది?
కాంగ్రెస్.
ఎందుకన్నా కాంగ్రెస్?
ఎందుకంటే గత సంవత్సరంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు. ప్రతి ఇంటింటికి ఏటను కోసి భోజనం పెట్టి సరి చేసి ఇండ్లలో అన్నాడు. అన్ని పచ్చి అబద్ధాలు. మొత్తం ఉన్న ఎమ్మెల్యేలు ఒక్కొక్కడు కోటి రూపాయలు, బెంచ్ కార్లు, అంబాజీ కార్లు తప్ప ఏం లేదు. ఏ స్కూల్ పోదామా అదే గత స్కూల్ అంటే ఉంది. మంచిగా సంపాదించుకురు, నానామన సంపాదించుకురు. ఏమనంటే ఒక పోలీసు వాళ్ళు ఎమ్మడ పెట్టుకునేది, ఆ పోలీసు వాళ్ళని పెట్టుకొని బెదిరించడం, ఏమనంటే అంటే అమాయకుల పోరని లేపడం, దింపడం, దెబ్బలు తినడం తప్ప ఏం లేదు అలా.
ఇప్పుడు కాంగ్రెస్ అని ఎందుకు అంటారు? కాంగ్రెస్ రూలింగ్ లో ఉందని అంటారా లేకపోతే ఎలా?
కాంగ్రెస్ ఆ రోజు నుంచి కూడా మంచి అన్ని హామీలు ఇచ్చినాయి.
మీకు 6 స్కీమ్లు వస్తున్నాయా?
రాజశేఖర్ వచ్చినాయి. అబద్ధం. ఒక స్కీమ్ రావాలి, అది కూడా త్వరలోనే ఇది అన్న గెలిచినాకనే ఇది చేస్తాం.
ఏ స్కీమ్ రాలేదు?
ఒకటి అది ఇంకా ఏదో అన్నాడు, అది మొత్తం మీద అది ఇంకొక పూర్తి అనేది ఇంక ఎవిడెన్స్ రాలేదు, వస్తుంది.
మహిళలకి 2500 అన్నారు, అది వచ్చింది.
వచ్చినాయి, వస్తున్నాయి, అవి కూడా వస్తున్నాయి. మాకాయ వచ్చేసినాయి.
ఇక్కడ సల్మాన్ ఖాన్ అనే పేరు విన్నారా?
అవును.
హీరో సల్మాన్ ఖాన్ కాదు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ విన్నారా? brs పార్టీలో జాయిన్ అయ్యిండు.
నిన్న మొన్న ఒక ఆయన హెచ్వైసి అని తిరిగిండు కదా, ముస్లింలు.
సో ఆయన నామినేషన్ రిజెక్ట్ అవ్వగానే brs లోకి వెళ్ళిపోయింది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అభిమానం ఉందన్నా అప్పుడు ఉండేది, అప్పుడు ఉండే ఆయన కార్యాలయంతో ఉండే పోయిండు. పోయిన తర్వాత ఇప్పుడు నవీన్ యాదవ్ వచ్చాడు, ఆయన స్థానంలో ఆయనే గెలుస్తాడు. రన్ ఆయనే కదా, ఇంకెవ్వరు ఉండరు, బీజేపీలో ఎవరు ఉండరు. ఫస్ట్ ఏది అధికారం ఉందో అదే నవీన్ యాదవ్నే వస్తాడు. నువ్వు ఏడ సర్వే చేసినా 10% చూపిస్తూనే ఉంటుంది.